ప్రధానమంత్రి కిసాన్ యోజన స్కీమ్ నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతుల పేర్లను అయితే రిమూవ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ రైతుల పేర్లను ఎందుకు గవర్నమెంట్ రిమూవ్ చేసిందో కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మీ పేరును ఉందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా మనము ఈ వీడియోలో చూద్దాం. పీఎం కిసాన్ యోజన స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు ఇరవై విడతలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఇరవై ఒకటవ విడత మాత్రం చాలా ఆలస్యం జరుగుతోందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ పరిస్థితిని స్పష్టంగా వివరిస్తూ ఒక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. అధికారిక వెబ్సైట్లో ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. అర్హత లేని పలువురు రైతులు కూడా ఈ పథకంలో నమోదు చేసుకొని దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు. అందువల్ల వాళ్ళ పేర్లను అయితే రిమూవ్ చేయడం జరిగింది అని మనకు గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో మనకు వాళ్ళైతే అనౌన్స్ చేయడం జరిగింది. ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారం ఒక కుటుంబం అంటే భర్త, భార్య లేదా మైనర్ పిల్లలతో కలిపి ఒక కుటుంబం ఉంటే ఒకే లబ్ధిదారు యూనిట్గా పరిగణించబడుతుంది. అంటే ఒకరికి మాత్రమే అందులో లబ్ధిదారునిగా అవకాశం ఉంటుంది. ఒక సంవత్సరానికి ఒక కుటుంబానికి ఆరు వేల రూపాయల వరకు మాత్రమే ఆర్థిక సాయం పొందే హక్కు ఉంటుంది. కానీ చాలా చోట్ల ఒకే కుటుంబంలోని భార్యాభర్తలు, పెద్ద పిల్లలు, మైనర్లు కూడా విడిగా లబ్ధిదారులుగా నమోదు చేసుకున్నట్లు కేంద్రం వారిని గుర్తించడం జరిగింది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించిన వ్యక్తులు ఒకే కుటుంబంలోని వ్యక్తులు ఇలా పలుమార్లు డబ్బులు తీసుకోవడం వల్ల వాళ్ళను గుర్తించి వాళ్ళ పేర్లను అయితే రిమూవ్ చేయడం జరుగుతుంది. ఈ పథక నియమాల ప్రకారం ఇది ఉల్లంఘనగా భావించి దీన్ని పరిగణనలోకి తీసుకొని కేంద్రం దేశవ్యాప్తంగా క్లీనప్ డ్రైవ్ ప్రారంభించడం జరిగింది. ఈ చర్యలో భాగంగా అర్హత లేని లబ్ధిదారులను గుర్తించి వారి పేర్లను జాబితా నుండి తొలగించే ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటి వరకు ముప్పై ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మందికి పైగా పేర్లు తొలగించబడ్డాయని అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఈ రిమూవ్ చేసిన ముప్పై ఐదు లక్షల మందిలో మీ పేరు కూడా ఉందా లేదా అని మీరు ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటవ స్టేటస్ అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని చెక్ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఫార్మర్స్ కార్నర్పై క్లిక్ చేసి బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నంబర్ లేదా రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీకు మీ డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీ పేరు రిమూవ్ చేయడం జరిగితే అక్కడ మీ పేరు అయితే కనిపించదు. లేదంటే మీ పేరు అక్కడ చూపించిందంటే మీరు యాక్టివ్గా ఉన్నట్టే, మీకు ఇరవై ఒకటవ విడత కూడా డబ్బులు అయితే వస్తాయని మీరు అక్కడ చూసి మీరు తెలుసుకోవచ్చు. లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు జస్ట్ ఆ లింక్ పై క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు అక్కడ కూడా మీ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ స్కీమ్ నుండి మీకు డబ్బులు రావాలంటే కూడా మీరు ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ కంప్లీట్ చేయడానికి మీరు అదే పోర్టల్లోకి వెళ్ళి ఆధార్ నంబర్ను, అలాగే మీకు ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి కూడా మీరు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది.
దీని తర్వాత మీరు ఒకవేళ మీకు రాకపోతే బయోమెట్రిక్ ద్వారా కూడా చేసుకోవచ్చు. లేదంటే మీరు మీకు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లో లేదా బ్యాంకులో కూడా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ ఇరవై ఒకటవ డబ్బులు కూడా పడతాయి. ఇరవై ఒకటవ విడతకు సంబంధించిన డబ్బులు కూడా మీకు అకౌంట్లో అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అర్హులైన వాళ్ళందరూ ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోండి. మీరు ఆల్రెడీ కంప్లీట్ చేసుకుని ఉంటే మీకు ఆల్రెడీ ఈకేవైసీ అప్డేటెడ్ అని కూడా పడుతుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీరు అప్డేటెడ్గా ఉందా లేదా అన్నది కూడా మీకైతే కనిపించడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.